ఇరవై సంవత్సరాల క్రితం మేము హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ చిన్న గదిలో ఇక్కడ ఈ పోచమ్మ తల్లి ఉంది. మేము కష్టం నష్టం బాధ సాధ అన్నీ తల్లికి చెప్పుకుంటా ఉండేవాళ్ళం. మేము అప్పుడు హౌసింగ్ బోర్డు వచ్చాం. చిన్న పిల్లల్ని తీసుకొని చేతబట్టుకొని వచ్చి ఇక్కడ బస్సు దిగాం. ఫస్ట్ హౌసింగ్ బోర్డులో కేపీహెచ్బి కాలనీలో. ఈ అమ్మవారి అనుగ్రహం కావాలని చల్లగా చూడమని ఆ రోజు చెప్పుకున్నాను. ఆ తల్లి ఇంతవరకు మమ్మల్ని రక్షిస్తా కాపాడుతా వచ్చింది. చల్లని తల్లి, చాలా మహిమ గల తల్లి పోచమ్మ తల్లి. ఈ చిన్న గదిలోనే ఉండేదన్నమాట. రోడ్లో జేఎన్టీయూ నుంచి హైటెక్ సిటీ వెళ్ళే రోడ్లో కేపీహెచ్బి కాలనీ లులు మాల్ దగ్గర ఉందన్నమాట ఈ గుడి. ఇదే గుడిని ఇప్పుడు అమ్మవారు బోనాలు కదా ఈరోజు క్లియర్గా చూపిస్తాను చూడండి అమ్మవారిని ప్రతిరూపాన్ని.
నువ్వు పక్కకి ఇట్లా రావచ్చు, ఏం లేదు, జర టైం పడుతుంది.
సరే, ఇదే అమ్మవారి గుడిని ఇప్పుడు ఎంత పెద్ద గుడిగా కట్టారనమాట. ఆ అమ్మే భక్తులందరి చేత చందాలు వసూలు చేసుకొని ఎంత పెద్ద మహిమ గల తల్లి కదా, శక్తి గల తల్లి కదా. ఆ తల్లి ఎంత పెద్ద గుడిని కట్టించుకుంది చూసారా. చల్లని తల్లి, శక్తి గల తల్లి పోచమ్మ తల్లి. చూడు, అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇలా తయారు చేశారు. ఇంత పెద్ద గుడిని కట్టించుకొని అమ్మ భక్తులందరి చేత పూజలు అందుకుంటూ విరాజిల్లుతా ఉంది. కానీ అమ్మ పాత గుడిని అలానే ఉంచారు. ఆ అమ్మకే పూజలు మొక్కులు ఇక్కడ ఈ అమ్మవారి ప్రతిష్ఠించిన అమ్మవారికి ఇద్దరికి పూజలు జరుగుతున్నాయి అన్నమాట. జై పోచమ్మ తల్లికి. ఆషాఢ మాసంలో బోనాల సందర్భంగా అమ్మ శక్తి గల తల్లి. ఈ తల్లికి మేము ఎంతో ఎంతో రుణపడి ఉన్నాము. మా బాధలన్నీ విని చల్లగా చూసింది మమ్మల్ని. మా పిల్లలు ఇవాళ చక్కగా చదువుకుని ఇదిగో ఇదే గుడి, ఈ చిన్న గుడిలోనే ఉంది అప్పుడు అమ్మవారు.
ఏ కష్టం ఉండా వచ్చి ఇక్కడ చెప్పుకుంటే అమ్మవారు చల్లగా చూస్తారు. పోచమ్మ తల్లికి, చల్లని తల్లికి నీకు శతకోటి వందనాలు తల్లి. భక్తులందరినీ చల్లగా సుభిక్షంగా చూడమని ఆ చల్లని తల్లిని వేడుకుంటున్నాను.